ఉఫ్, ఈ రోజు కూడా పని మనిషి సెలవు పెట్టింది. ఇప్పుడు ఎలాగో ఏంటో ఇన్ని గిన్నెలు, వంట, పైగా ఈ హెడ్ఏక్ ఒకటి. ఏం చేయాలో ఏంటో.
అయ్యో వదినా, ఏం చేస్తున్నావు?
రావద్దు, నా నీ గురించి వెయిట్ చేస్తున్నాను.
నా గురించా? ఎందుకు వదినా?
నువ్వు నాలుగు రోజులు లేవు కానీ మన కమ్యూనిటీలో ఎన్నెన్ని జరిగాయో తెలుసా?
అవునా వదినా, త్వరగా చెప్పు వదినా, త్వరగా త్వరగా.
అదా, మన పక్కింటి శ్యామలా లేదు,
ఆ ఏమైంది?
ఆ మొన్న కూరగాయల బజార్కి వెళ్ళినప్పుడు.
ఆ వెళ్ళినప్పుడు
అయ్యో రెండు నిమిషాలుండు, గిన్నెలు క్లీన్ చెయ్యాలి, వంట చెయ్యాలి, మళ్ళీ మీ అన్నీ వచ్చే టైం అయ్యింది.
ముందు చెప్పొచ్చు కదా వదినా.
ఉండవే, నీకు అన్నిటికీ తొందర ఎక్కువ. వంట చేసి తీరిగ్గా మాట్లాడుకుందాంలే, పైగా నాకు తలనొప్పి కూడా ఉంది.
అయ్యో తలనొప్ప వదినా, ఉండు నేను వెళ్ళి గిన్నెలు తోమేస్తాను.
వద్దు అది నా, నేను క్లీన్ చేసుకుంటాను.
పర్లేదులే వదినా, నువ్వు వెళ్ళు, నేను చేస్తాను.
అరే రే వద్దు. సర్లే కానీ
అమ్మయ్యా అయిపోయింది. ఇప్పుడు చెప్పు వదినా ఏంటో.
చెప్పా కదా వంట చేస్తే తీరిగ్గా మాట్లాడుకుందామని. అయిపోవచ్చిందిలే, కాయగూరలు కట్ చేస్తే వంట అయిపోయినట్టే, చేసుకుంటాలే.
ఏంటి వదినా ఇంకా కాయగూరలు కట్ చేయలేదా? నువ్వు పక్కకు జరిపి చకచకా నేను కట్ చేసేస్తాను.
ఎందుకమ్మా ఇవన్నీ నీకు? మీ అన్నికి తెలిస్తే మళ్ళీ నన్ను తిడతారు.
నేనేం మా అన్నయ్యకి చెప్పనులే వదినా.
వంట అయిపోయిందా?
అయిపోయింది వదినా, ఇప్పటికైనా చెప్తావా లేదా?
అదా, మనం ఎప్పుడు వెళ్తాం కదా ఆ షాపు, ఆ షాప్ పక్కనే కొత్త షాప్ పెట్టారంట, అదే చెప్తుంది.
ఏంటి దీనికా నువ్వు నాకు అంత సస్పెన్స్ పెట్టింది?
లేకపోతే నువ్వు నేను మాట్లాడుకోవడానికి అది వెళ్ళి అందరితో గొడవ పడాలా ఏంటి? ఇంట్లో నీకేం పనులు లేవా? వచ్చి నాతో కబుర్లు ఆడుతున్నావు. నాకు మటుకు బోల్డ్ పనులు ఉన్నాయి, నువ్వు వెళ్తే నేను చేసుకుంటా.
ఉండు నీ సంగతి చెప్తాను. సరే వదినా వెళ్తున్నా.
ఏం తీసుకెళ్తున్నావు?
నేను వండాను కదా, ఆ కూర నేనే పట్టుకెళ్తున్నాను.
మరి మాకు?
అన్నయ్య రావడానికి ఇంకా అరగంట టైం ఉంది కదా, అప్పుడు దాకా కబుర్లు మానేసి వంట చేసుకో. చూసింది చాలు, వెళ్ళి వంట చేసుకో.